మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నానందం కోరేవాడా, నాశలు తీర్చేవాడా. నానందం కోరేవాడా, నాశలు తీర్చేవాడా. క్రియలున్న ప్రేమ నిధి, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మరణాత మహిమ స్వస్థశాల అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మరణాత. ప్రతి వారం ఇదే సమయానికి ఇదే ఛానల్లో తప్పక వీక్షించండి. మీ ప్రార్థనా అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియజేయండి, తప్పక మీ కొరకు ప్రార్థిస్తాం. ఇప్పుడు దైవజనులు రెవరెండ్ ఈ పీటర్సన్ అయ్య గారు దైవ వర్తమానమును అందిస్తారు. అందరూ శ్రద్ధగా వినండి. అందరికీ మరణాత.
రక్షణ మార్గం అనేటువంటి ఈ ఛానల్ ద్వారా ఈ సందేశమును వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ ప్రత్యేకమైన నిండు వందన మరణాతలు. ఈ కార్యక్రమాన్ని మరి ప్రతి వారము రక్షణ మార్గం ఛానల్ వారు మీకు అందిస్తూ ఉన్నారు. ఈ రక్షణ మార్గం ఛానల్ వారికి ప్రత్యేకమైనటువంటి మరి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు మనము ఏది ముఖ్యము అనేటువంటి విషయమును గురించి ధ్యానించబోతూ ఉన్నాము. ఏది ముఖ్యము అంటే నేడు దినాల్లో ఇది ముఖ్యము అని చెప్పేసి మనకు తెలిసినప్పటికీ ముఖ్యమైనటువంటి దానికి మనం విలువ ఇవ్వలేకపోతున్నాం. పరిశుద్ధ గ్రంథంలో అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఈ రీతిగా మరి తెలియచేయబడుతున్నది. ఆ విషయాన్ని మనం చూద్దాం. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. ప్రభునందు ప్రేమైనటువంటి వాళ్ళ అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో తెలియచేయబడుతున్నది ఏమిటంటే, ఏది సత్యమైనటువంటిది లేకపోతే ఏది ముఖ్యమైనటువంటిది అనేటువంటిది మనం తెలిసి కూడా ఆ విషయంలో మనం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంటాం. కొన్ని విషయాలు మరి మీ ముందుంచుతాను, దాన్ని బట్టి ఏది ముఖ్యమైనటువంటిది అనేటువంటిది మీకు తెలుస్తుంది. ఒకటి, వస్త్రము ముఖ్యమా శరీరం ముఖ్యమా? ఒకటి వస్త్రం ముఖ్యమా శరీరం ముఖ్యమా అంటే చాలామంది అనుకుంటారు వస్త్రాలే ముఖ్యము అని చెప్పేసి అనుకుంటారు. కానీ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ ఏం చెప్తుందంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో శరీరము ముఖ్యమని చెప్పేసి తెలియచేయబడుతుంది. ఎందుకనంటే శారీరకముగా మనం ఆరోగ్యముగా ఉంటేనే వస్త్రాలు వేసుకోగలం, అనారోగ్యంతో ఉంటే మనము వస్త్రాలు వేసుకోలేం. కాబట్టి శరీరమే ముఖ్యము కానీ వస్త్రాలు ముఖ్యము కాదు. అంటే వస్త్రాలు ముఖ్యమే, కానీ శారీరకంగా మనం ఆరోగ్యంగా ఉంటే బాగుంటే వస్త్రాలు అనేటువంటివి మనకు అవసరం. కానీ శారీరకంగా బలహీనతగా ఉండి మరి ఆ శరీర సంబంధమైనటువంటి మరి ఆరోగ్యాన్ని మనం నిర్లక్ష్యం చేసి వస్త్రాలను కొనుగోలు చేసి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నందువలన ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఏం ఉపయోగం ఉండదు. కాబట్టి శరీరము ముఖ్యమని చెప్పేసి దేవుడు తెలియచేస్తుంటున్నాడు. శరీరం ముఖ్యం. శారీరకముగా ఆరోగ్యముగా ఉంటే మనం వస్త్రాలు వేసుకున్నా దానివల్ల మనకి ఉపయోగం ఉంటుంది. కాబట్టి శరీరమే ముఖ్యము కానీ వస్త్రములో ముఖ్యము కాదు. రెండవదిగా చూసినట్లయితే శరీరము ముఖ్యమా ప్రాణం ముఖ్యమా? శరీరము ముఖ్యమా ప్రాణం ముఖ్యమా అంటే చాలామంది ఏమంటారంటే శరీరమే ముఖ్యమంటారు. శరీర సంబంధమైనటువంటి మరి అలంకరణ అనేటువంటిది ఎక్కువ చాలామంది శరీర సంబంధమైన అలంకరణ కలిగి ఉంటూ ఉంటారు. అంటే శరీర సంబంధమైన అలంకరణ అనేటువంటిది ముఖ్యం కాదని అనడం లేదు, కానీ శరీర సంబంధమైనటువంటి అలంకరణ కంటే ప్రాణము చాలా ముఖ్యమైనటువంటిది అని చెప్పేసి దేవుడు తెలియచేస్తుంటున్నాడు. దాన్ని కూడా మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మనం చూడగలం. ప్రాణము ముఖ్యం, ఎందుకనంటే ప్రాణం ఉంటేనే శరీరానికి విలువ తప్ప ప్రాణం లేకపోతే శరీరానికి విలువ అనేటువంటిది ఉండదు. చాలామందిని మనం చూస్తూ ఉన్నాము, మరి చనిపోతూ ఉంటారు. చనిపోయినప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ గడవకుండానే ఏం చేస్తారు? మరి ఆ యొక్క ఆ బాడీని తీసుకొని వెళ్ళి బరియల్ చేస్తూ ఉంటారు, లేకపోతే ఖననము చేస్తూ ఉంటారు. అంటే ప్రాణం ఉంటేనే శరీరానికి విలువ తప్ప ప్రాణం లేకపోతే శరీరానికి విలువ లేదు. అందు గురించి ప్రాణము అనేటువంటిది చాలా ముఖ్యం. ప్రాణాన్ని మనం కాపాడుకోవాలి. ప్రాణం అనేటువంటిది చాలా ముఖ్యం అన్నమాట. ఏ జీవికైనా ప్రాణం అనేటువంటిది ముఖ్యం. ప్రాణం ఉంటేనే శరీరం అనేటువంటిది శారీరకంగా మనం జీవించగలం. అలాగనే శారీరకంగా జీవిస్తేనే వస్త్రాలు అనేటువంటివి మనకి అవసరం అవుతాయి. కాబట్టి ఇక్కడ ప్రాణం అనేటువంటిది ముఖ్యం. ఆ ప్రాణం అనేటువంటిది ఎవరిచ్చారంటే దేవుడిచ్చాడు. కాబట్టి ప్రాణం ఇచ్చినటువంటి దేవుడు ప్రాణం కంటే కూడా ముఖ్యం. ఎందుకనంటే మన ప్రాణం అనేటువంటిది ఉంటేనే శరీరానికి విలువ, అలాగనే శరీరం అనేటువంటిది ఉంటేనే ఆ శరీరానికి సంబంధించిన వస్త్రాలు అనేటువంటివి మనం కొనుక్కోగలం. మూడవదిగా చూసినట్లయితే ఆస్తి ముఖ్యమా పిల్లలు ముఖ్యమా?
చాలామంది ఆస్తి ముఖ్యమంటారు, కానీ పిల్లలు ముఖ్యమని చెప్పేసి అనరు. ఎందుకనంటే ఆస్తి ప్రతి మనిషి యొక్క బాధ్యత అని చెప్పేసి భావించి ఆస్తి కొరకు ప్రాకులాడుతూ ఉంటారు. ఆస్తి ఉండొచ్చు, మంచిదే, కానీ ఆస్తి ఉండి పిల్లలు లేకపోతే ఉన్నటువంటి ఆస్తికి ఎవరు వారసులు? ఆ ఆస్తి మరణ అనంతరం ఎవరిదవుతుంది? కాబట్టి ఆస్తి కంటే ముఖ్యము పిల్లలు అన్న సంగతి మనం మర్చిపోకూడదు. లూకా సువార్త పదిహేను అధ్యాయం పదకొండు నుంచి ముప్పై రెండు వరకు చూస్తే అక్కడ ఒక ఆయనకి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆ ఇద్దరు పిల్లల్లో ఒక ఆయన ఏమంటాడంటే, నా ఆస్తిని నాకు ఇమ్మని చెప్పేసి అడిగినప్పుడు తండ్రి ఆస్తిలో సగభాగమును ఆ కుమారుడికి ఇస్తాడు. ఆ ఆస్తిని పట్టుకుని దూరదేశం వెళ్ళిపోయి అక్కడ వ్యాపారం చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో లేక ఆ దేశంలో కరువు వచ్చినప్పుడు వ్యాపార రీత్యా నష్టం వచ్చి తినడానికి తిండి లేనటువంటి సమయంలో మరలా అతను ఏం చేస్తాడంటే తన తండ్రి దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి తిరిగి తండ్రి దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు ఆ తండ్రి ఆ కుమారుని కాదనకుండగా తన కౌగులించుకొని తన పా ఇంట ఉన్నటువంటి పనివారితో అంటాడు, ఇదిగో నా తప్పిపోయినటువంటి నా కుమారుడు తిరిగి వచ్చాడు, లేకపోతే చనిపోయిన నా కుమారుడు మరి బ్రతికి ఆ వచ్చాడని చెప్పేసి తను ఎంతో సంతోషంతో పనివారితో చెప్తాడు, ఇదిగో నా కుమారుడికి క్షౌరం చేయించండి, మరి నూతన వస్త్రాలు తొడిగించండి, ఉంగరం పెట్టించండి, జోళ్ళు వేయండి, విందును ఏర్పాటు చేయండి అని చెప్పి చెప్తాడు. అంటే పిల్లలు అనేటువంటిది తల్లిదండ్రులకి ఒక కిరీటం. కాబట్టి పిల్లలు ముఖ్యం కానీ ఆస్తి ముఖ్యం కాదు. ఎందుకనంటే ఆస్తి అవసరమే, అవసరం లేదని అనడం లేదు, కానీ ఆస్తి కంటే ముఖ్యము మనకి పిల్లలు అన్నమాట. పిల్లలు ముఖ్యం. చాలామంది నేడు దినాల్లో మరి పిల్లలు ఉన్నా కానీ పిల్లల్ని పట్టించుకోరు, ఆస్తికే ఎక్కువ విలువిస్తూ ఉంటారు. నేడు దినాల్లో చూస్తూ ఉన్నాము, మరి వయసు వచ్చిన తర్వాత మరి నాకు రావాల్సినటువంటి ఆస్తిని ఇమ్మంటే ఎంతకీ పిల్లలకి ఆస్తి ఇవ్వట్లేదు. ఆ కారణాన్ని బట్టి తల్లిదండ్రుల మీద ద్వేషం పెంచుకొని మరి తల్లిదండ్రులకు దూరం అయిపోతూ ఉన్నారు. లేకపోతే తల్లిదండ్రుల్ని వారు ఏదో ఒక విధముగా హింసించడం అనేటువంటిది చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం సంపాదించినటువంటి ఆస్తి పిల్లలకే కాబట్టి పిల్లలు అడిగినప్పుడు ఆస్తిని పిల్లలందరికీ సమభాగములో పంచినప్పుడు ఆ పిల్లలు మరి సుఖ సంతోషాలతో జీవించడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. చాలామంది వారు చనిపోయే వరకు కూడా ఆస్తిని ఇవ్వట్లేదు. ఆ కారణాన్ని బట్టి మరి పిల్లలు తల్లిదండ్రుల మీద ద్వేషాన్ని పెంచుకొని తల్లిదండ్రులకు దూరం అయిపోతూ ఉన్నారు. చనిపోయినప్పటికీ వాళ్ళు రావట్లేదు. రెండవది, వాళ్ళు చనిపోయిన తర్వాత ఆస్తి పిల్లలకే చెందుద్ది కదా, కాబట్టి అదేదో మరి తల్లిదండ్రులు ఆరోగ్యంగా ఉన్నప్పుడే లేకపోతే బ్రతుకున్నప్పుడే ఆస్తిని పిల్లలకి పంచిచ్చుట ద్వారా మరి వాళ్ళకి మనము మేలు చేసినటువంటి వారు అవుతామని చెప్పేసి ప్రభుపేట తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి ఆస్తి ముఖ్యం కాదు, పిల్లలు ముఖ్యం. అంటే ఆస్తి అవసరమే కానీ ఆస్తి కంటే కూడా పిల్లలు మనకి చాలా ముఖ్యమన్న సంగతే మనం మర్చిపోకూడదు. నాలుగవదిగా చూసినట్లయితే విద్య ముఖ్యమా మనిషి ముఖ్యమా? అంటే మనిషి కొరకు విద్య లేకపోతే విద్య కొరకు మనిష? నేటి దినాల్లో మరి విద్య ముఖ్యమని చెప్పేసి అంటున్నారు. ఎందుకనంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదవలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు కూడా చదవాలి చదవాలని చెప్పేసి ఒత్తిడి చేసినందువలన ఎంతోమంది పిల్లలు ఆత్మహత్య చేసుకుని చనిపోతూ ఉన్నారు. విద్య అనేటువంటిది అవసరమే కానీ వారి ఎబిలిటీని బట్టి, వారి సామర్థ్యమును బట్టి, వారు చదవగలిగిన దాన్ని బట్టి మనం చదివించాలి తప్పించి చదవలేనటువంటి పిల్లల్ని కూడా మరి చదవాలని చెప్పేసి ఒత్తిడి తీసుకుని రావడం వల్ల ఏమవుతుందంటే పిల్లలు చదవలేక ఆత్మహత్యకి గురవుతూ ఉన్నారు. కాబట్టి విద్య కంటే కూడా మనిషి ముఖ్యమన్న సంగతి మనం గుర్తించాలి. యెషయా గ్రంథం నలభై ఏడు అధ్యాయం పదో వచనంలో విద్య కలిగినటువంటి వారు దేవుణ్ణి విస్మరించి వారు ఎన్నో అపరాధములు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము చాలా తెలివైనటువంటి వారము అని చెప్పేసి వారికున్న విద్యను బట్టి ఎన్ని పొరపాట్లు చేసినా పర్వాలేదని చెప్పేసి వారు తలంచుచూ ఉన్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే విద్య కంటే కూడా మనిషి ముఖ్యం, జ్ఞానము కంటే కూడా మనిషి ముఖ్యం. అందుకనే అపోస్తలుడైన పౌలు ఒక సందర్భంలో అంటాడు, ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమని మీరు ఎరగరా అని చెప్పేసి అంటాడు.
అంటే విద్య అవసరమే, కానీ విద్య కంటే ముఖ్యము మనిషి అన్న సంగతే మనం మర్చిపోకూడదు. ఎందుకంటే విద్య అనేటువంటిది మూడో కన్ను అని చెప్పేసి అంటారు, మంచిదే, కానీ విద్య కంటే కూడా మనిషే ముఖ్యమైన సంగతే మనం గుర్తుంచుకోవాలి. ఐదవదిగా చూసినట్లయితే వృత్తి ముఖ్యమా దేవుడు ముఖ్యమా? వృత్తి ముఖ్యమా దేవుడు ముఖ్యమా అంటే చాలా మంది అంటారు వృత్తే ముఖ్యమా అని చెప్పేసి అంటారు, అంటే పనే ముఖ్యమా అని చెప్పేసి అంటారు, వారు నేర్చుకున్నటువంటి పనే ముఖ్యమని చెప్పేసి అంటారు. ఎందుకు అంటే మనము జీవించే నిమిత్తము మనకి జీవనోపాధి వృత్తి అనేటువంటిది అవసరం అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ముందు దేవుడు, తర్వాత వృత్తి అని చెప్పేసి దేవుడు తెలియచేస్తూ ఉంటున్నాడు. చాలామంది వృత్తి విషయంలో దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. దేవుడు వృత్తిని కాదంటం లేదు, కానీ ఆరు దినాలు పని చేయండి, ఏడవ దినాన్ని విశ్రాంతి దినము అన్న సంగతిని గుర్తించి మీరు మందిరానికి రండి అని చెప్పేసి దేవుడు అంటున్నాడు. ఎందుకనంటే విశ్రాంతి దినాన్ని దేవుడు పరిశు పరిశుద్ధపరిచాడు, ఆశీర్వదించాడు. ఆ విశ్రాంతి దినాన్ని దేవుని సన్నిధికి వచ్చుడు ద్వారా మనం ఆశీర్వదించబడతామన్న సంగతే మనం మర్చిపోకూడదు. అపోస్తుల కార్యములు పంతొమ్మిది అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో దేమేత్రి అను ఒక ఆయన, అంటే ఆయన మరి వృత్తిరీత్యా కంసాలి, అంటే ఆ గుళ్ళను తయారు చేస్తూ ఉంటాడు అనమాట, లేకపోతే గుడి సంబంధమైనటువంటి పరికరాలు తయారు చేస్తూ ఉంటాడు. అయితే ఈ దేమేత్రి అనేటువంటి ఆయన తన వృత్తి కలిగినటువంటి కొంతమందిని ఆయన పోచేసుకొని అపోస్తులైనటువంటి పౌల్ని వ్యతిరేకిస్తారు. అంటే నిజమైనటువంటి దేవుని ప్రకటిస్తూ ఉంటే, లేదా నిజమైనటువంటి దేవుని గురించి చెప్తూ ఉన్నప్పుడు ఏదో అయిపోతుంది, ఏదో జరిగిపోతుంది అనే ఉద్దేశంతో దేమేత్రి అనేటువంటి ఆయన ఆ ప్రాంతంలో కొంతమందిని, అంటే తన వృత్తి కలిగినటువంటి వారిని, పని కలిగినటువంటి వారిని ఏర్పాటు చేసుకొని గలిబిలిని సృష్టిస్తాడనమాట. అయితే చివరికి ఈ యొక్క గలిబిలి అంతటినీ కూడా మరి కొంతమంది ఏమంటారంటే దానికి దీనికి సంబంధం లేదని చెప్పేసి ఆ గలిబిలిని మరి సద్దు మనగడం సద్దు మనసడం అనేటువంటిది జరుగుతూ ఉన్నదన్నమాట. కాబట్టి వృత్తిని బట్టి, అంటే మనకు వచ్చినటువంటి వృత్తి అనేటువంటిది మంచిదే, కానీ వృత్తిని బట్టి మనం ఏం చేయకూడదంటే దేవుడిని నిర్లక్ష్యం అనేటువంటిది చేయకూడదని దేవుడు చెప్తూ ఉన్నాడు. అంటే ఆరు దినాలు మనం కష్టపడుకోవాలి, మన యొక్క మరి జీవనోపాధి నిమిత్తము. ఏడవ దినాన్ని విశ్రాంతి అనేటువంటిది మనం తీసుకోవాలి. ఆరవదిగా చూసినట్లయితే సమాజము ముఖ్యమా లేకపోతే కుటుంబము ముఖ్యమా అంటే చాలామంది ఏమంటారంటే సమాజాన్ని ఉద్ధరించడానికి బయలుదేరుతూ ఉంటారు. అంటే ఇంట్లో ఏమున్నా ఏం లేకపోయినా, ఇంటి పరిస్థితులు ఎలా ఉన్నా కానీ వారికి ఏ కొంచెం కూడా పట్టదు. అంటే సమాజాన్ని ఉద్ధరించాలనే ఉద్దేశంతో కొంతమంది నాయకులుగా, లీడర్లుగా సమాజంలో రాణిస్తూ ఉంటారు. కానీ సమాజము కంటే కూడా కుటుంబం అనేటువంటిది చాలా ముఖ్యమని దేవుడు చెప్తూ ఉంటున్నాడు. ఎందుకనంటే కొంతమంది అంటారు కుటుంబాన్ని ఏలలేనటువంటి వాడు సమాజాన్ని ఏమి ఏళ్తాడని చెప్పేసి అంటారు. అంటే ఫస్ట్ మన కుటుంబము, తర్వాతే సమాజం, సమాజ సంబంధమైనటువంటి పనులు. అంతే తప్పించి మరి కుటుంబాన్ని నిర్లక్ష్యము చేసి సమాజంలో ఏదో చేద్దామని చెప్పేసి కొంతమంది బయలుదేరుతూ ఉంటారు. అది కరెక్ట్ కాదని చెప్పేసి దేవుని యొక్క వాక్యం తెలియచేస్తూ ఉంది. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగు అధ్యాయం పదిహేనవ వచనంలో యెహోషువ అంటున్నటువంటి మాట ఏమిటంటే, ఇదిగో దేవుడు మీకు ఎన్నో అద్భుతాలు చేశాడు మీ పట్ల, మీ పూర్వీకుల నుంచి కూడా ఎన్నో ఆశ్చర్య కార్యములు చేస్తున్నాడు, మీరు చూస్తూ ఉన్నారు. కానీ మరి సమయంలో మీరు ఎవరిని మీరు ఎవరిని ఆరాధిస్తారు, లేకపోతే ఎవరిని మీరు వెంబడిస్తారని చెప్పేసి తాను అక్కడ ఉన్నటువంటి ఆ పన్నెండు గోత్రాల వారికి, ఇశ్రాయేలు ప్రజలకే తెలియచేస్తూ యెహోషువ అంటాడు. ఏమంటాడంటే, మీరు ఎవరిని సేవించినా ఎవరిని ఆరాధించినా మరి అది మీ ఇష్టము, కానీ నేను నా ఇంటి వారు మాత్రము యెహోవానే సేవిస్తాము, యెహోవానే ఆరాధిస్తామని చెప్పేసి స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. అంటే తను తన కుటుంబం ముఖ్యం, అంతే తప్పించి సమాజం ముఖ్యం కాదు, సమాజంలో ఉన్నటువంటి వారు ముఖ్యం కాదు, ముందు కుటుంబం ముఖ్యం. కాబట్టి కుటుంబాన్ని చక్కదిద్దుకొని తర్వాత సమాజాన్ని ఉద్ధరించడానికి బయలుదేరాలి. ఏడవదిగా చూసినట్లయితే స్త్రీ ముఖ్యమా పురుషుడు ముఖ్యమా అంటే చాలామంది అంటారు స్త్రీ లేకుండా పురుషుడు ఎక్కడున్నాడని చెప్పేసి అంటారు. కానీ దేవుడు ఇక్కడ మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయము తొమ్మిది నుంచి పన్నెండు వరకు చదివితే అక్కడ పురుషుడే ముఖ్యమని చెప్పేసి అంటున్నాడు. ఎందుకనంటే పురుషుని కొరకే స్త్రీ కానీ స్త్రీ కొరకు పురుషుడు కాదు అని చెప్పేసి, అంటే పురుషుని కొరకే స్త్రీ, కాబట్టి పురుషుడు ముఖ్యము అంటే పురుషుడు లేకుండా స్త్రీ లేదు, స్త్రీ లేకుండా పురుషుడు లేడు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఏది ముఖ్యము అనేటువంటిది మనము తెలుసుకోవాలి. ఏది ముఖ్యమంటే శరీరం ముఖ్యం, వస్త్రాల కంటే శరీరం ముఖ్యం. అలాగనే శరీరము కంటే ప్రాణం ముఖ్యము, ఆస్తి కంటే పిల్లలు ముఖ్యము, విద్య కంటే మనిషి ముఖ్యము, అలాగనే వృత్తి కంటే దేవుడు ముఖ్యము, సమాజము కంటే కుటుంబము ముఖ్యము, స్త్రీ కంటే పురుషుడు ముఖ్యము అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. ఈ విషయాలు తెలిసినట్లుగా ఉంటుంది తప్పించి మనం ఆ వీటిని మనము ఆ ముఖ్యమని చెప్పేసి తలంచలేకపోతున్నాము. ఈ ముఖ్యమైనటువంటివి అని చెప్పేసి వాటికి మనం విలువనివ్వలేకపోతున్నాం. ఇవన్నిటికంటే కూడా ముఖ్యము దేవుడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మన అందరికీ కూడా చాలా ముఖ్యం. ఎందుకనంటే మన నిమిత్తము ఆయన ఈ లోకానికి వచ్చాడు. మన నిమిత్తము మరి తన్ను తాను శ్రమలకు అప్పగించుకొని సిలువ వేయబడి రక్తాన్ని చిందించి తన యొక్క ప్రాణాన్ని మన కొరకు మరి త్యాగం చేశాడు, అంటే దానం చేశాడు. కాబట్టి ఆయనే మనకు ముఖ్యం, ఆయనే అందే మనకు రక్షణ, మోక్షం అనేటువంటివి ఉన్నవి. కాబట్టి మరి సమయంలో ఆ యొక్క వర్తమానం వింటున్నటువంటి మీరు ఇవి ముఖ్యమైనటువంటివి అని తెలుసుకొని మరి దేవునిలో ఆధ్యాత్మికముగా ఎదగాలని ప్రభుపేట మీ అందరికీ తెలియచేస్తుంటున్నాను. చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదంకు కారణభూతుడా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు. వివరించినటువంటి ఈ యొక్క వర్తమానమును ప్రతి ఒక్కరూ కూడా వారి హృదయములో ముద్రింప చేసుకొని ఆ యొక్క వాక్యానుసారముగా జీవించడానికి మీ కృపా కనికరమును దయచేయండి. ముఖ్యమైనటువంటి వాటి యందు మనసు నుంచి ముఖ్యము కానటువంటి వాటికి దూరముగా ఉండేటువంటి కృపను దయచేయండి. ఈ సమయంలో ఈ యొక్క వర్తమానమును వీక్షిస్తున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, రోగులను స్వస్థపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.